హలో అండి, ఈరోజైతే మనము ఇంట్లోనే గోధుమ పిండితో biscuits ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక గరిటెడు నెయ్యి, అలాగే కొద్దిగా నేను నూనె యాడ్ చేశాను. నూనె యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. షుగర్ పౌడర్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తానికి నెయ్యి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 3 గరిటెల గోధుమ పిండి, అలాగే ఒక గరిటెడు శనగపిండిని ఒక గరిటె వేస్తున్నాను. బొంబాయి రవ్వను కూడా ఒక గరిటె వేశాను. ఇవన్నీ వేశాక కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేశాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండిను ఇలా చేత్తో ఉంట చేస్తే ఉంటలాగా రావాలి. అలా వచ్చేంత వరకు కలుపుకున్నాక మనము ఇందులోకి కొద్దిగా మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. అవసరాన్ని బట్టి మిల్క్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ మిల్క్ అనేది ఏం పట్టవండి, కొద్దిగానే సరిపోతాయి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకుందాం. అందులోకి నేను సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేశాక మనము అందులోకి ఒక చిన్న క్యాప్ లాగా ఏదైనా పెట్టుకోవచ్చు, లేదంటే స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బాక్స్ క్యాప్ అనేది పెడుతున్నాను. ఇలా పెట్టేసి 5 మినిట్స్ అనేది ప్రీహీట్ చేసుకుందాం. తర్వాత నేనైతే ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఆయిల్ అనేది వేసి ఒకసారి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక కొద్దిగా పొడిపిండి చల్లుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్ సైజులో తీసుకొనేసి బిస్కెట్ షేప్లో చేసేసుకుందాం. చేతికి ఆయిల్ కానీ నూనెని కానీ అప్లై చేసుకుందాం. చేసుకున్న తర్వాత మనము ఇలాగా బాల్ సైజులో తీసుకొనేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం biscuits అనేది చేసేసుకుందాం. ఇలాగా రౌండ్గా చేసుకున్నాక వీటిని ఇలాగ చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక మనము షేప్ చేసుకున్నాక వీటికి మనం ఒక స్పూన్ కానీ లేదంటే ఇలా చాక్ తీసుకొనేసి ఇలాగ చిన్న చిన్నగా గీతల్లాగా పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలాగే అన్నిటినీ చేసేసుకునేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న బిస్కెట్ ప్లేట్ని మనము ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నె మీద పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకునేసి ఒక 15 to 20 minutes అనేది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత చూడండి, ఇవైతే బేక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని కింద దించేసుకుందాం.
ఇవైతే biscuits ఇప్పుడు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మైదా biscuits కంటే గోధుమ పిండి biscuits అనేది చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి నేను గోధుమ పిండితో చేశాను. ఇప్పుడైతే గోధుమ పిండి biscuits అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.